ప్రమాదంలో ఉన్న వారిని ఎవరైనా సరే మానవతా దృక్పథంతో కాపాడటం మన నైతిక బాధ్యత అని జనసేన నాయకుడు గునుకుల కిషోర్ అన్నారు. M L C Parvathareddy Chandrasekhar Reddy car accident అయిన నేపథ్యంలో అటుగా వస్తున్న గునుకుల కిషోర్, జానీ మాస్టర్ల బృందం వారిని కాపాడి అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అధికారులు తమను నిలదీయటం సరైన పద్ధతి కాదని, అప్పటి వరకు కనీసం ఎవరూ కూడా పట్టించుకోలేదని, మానవతా దృక్పథంతోనే తాము వారిని కాపాడామని, స్పాట్లోనే వారి పిఏ మృతి చెందటం బాధాకరమని తెలిపారు.
నిన్నటి రోజున జానీ మాస్టర్ని నాదెండ్ల మనోహర్ గారితో మీట్ చేసి రిటర్న్ వస్తా ఉన్నాము. రిటర్న్ వస్తా ఉన్న సమయంలో మమ్మల్ని క్రాస్ చేసి ఒక కియా కార్నివల్ ముందుకెళ్ళింది. ఆ తర్వాత కొంత దూరం పోయిన తర్వాత ఆ కార్నివల్ రోడ్డు మీద డివైడర్ మీద బోల్తా పడి ఉండడం చూసి ఎవరో లోపల ఇరుక్కున్నారు చూసి మేము ఒక పది మంది కలిసి, జానీ మాస్టర్ కూడా నాతో ఉన్నారు, ఒక పది మంది అందరం కలిసి దాన్ని ఎత్తాము. ఎత్తితే లోపల సార్ ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫ్రంట్ అద్దం పగలగొట్టి బయటికి తీసాము. అప్పటికి సోషల్లోనే ఉన్నారు. ఈ కంత దగ్గర దెబ్బ అయితే తగిలింది కానీ ఐడెంటిఫై చేస్తున్నారు, మీరు కిషోర్ కదా, ఏం జరిగింది ఏం జరిగింది పలుసార్లు ప్రయత్నం మాట్లాడడం జరిగింది. ముందస్తుగా వన్ నాట్ ఎయిట్ కి పోలీసు వాళ్ళకి చాలా ఫోన్స్ చేసాము. పదిహేను నిమిషాలు దాటిన తర్వాత కూడా ఎవరు రాలేదు. ఇంకా బ్లడ్ నుంచి బ్లడ్ హెడ్ నుంచి ఇంజూర్ అయ్యి బ్లీడ్ అవుతా ఉంది. దీన్ని కాపాడాలనే ప్రయత్నంలో అక్కడ ఒక మహిళ కూడా ఆమె చున్నీ ఇచ్చింది, తలకు కట్టి మమ్మల్ని గుర్తించిన తర్వాత చేయి వదలకుండా ఆయన్ని హాస్పిటల్ దాకా తీసుకొచ్చాము. అపోలో హాస్పిటల్ ఎంతో దూరం లేదు. అది స్పాట్ జరిగింది వచ్చి రేగడి చిలక, ఇరవై నిమిషాల్లో అపోలోకి వెళ్ళిపోతామని చెప్పి తీసుకొని వచ్చి ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. స్కానింగ్ అయ్యే వరకు కూడా జానీ మాస్టర్ అయితే నేనైతే తోడున్నాం. స్కానింగ్ అయిన తర్వాత ఇంజూరీస్ ఏం లేవు, పైన ఈ స్టిచెస్ అయిన తర్వాత వెళ్ళాము. అక్కడ వచ్చే సమయంలో చూసినట్లయితే అతను పిఏ వెంకటేశ్వర్లు గారు పాపం అక్కడే స్పాట్ లో చనిపోయారు. డ్రైవర్ కి మళ్ళా గన్ మ్యాన్ కి చిన్న చిన్న గాయాలు అయినాయి, పెద్దగా చెప్పుకోదగ్గ గాయాలు ఏం కావు, రికవర్ అవుతున్నారు. చాలా మందికి ఆయన సహాయం చేస్తున్నారు. రెడ్ క్రాస్ అయితే ఏమి, విద్యా సహాయం అయితే, నేను కూడా ఒకసారి పార్టీ తరఫున పిల్లలు స్కూల్ ఫీజు కట్టుకోలేరు, కొంత కన్సిడర్ చేయండి అంటే వాళ్ళు టూ త్రీ మంత్స్ టైం కూడా ఇచ్చింది. చాలా మందికి సహాయపడి ఉన్నాడు. ఒక వ్యక్తిగా రెడ్ క్రాస్ పర్వతనేని సార్ గారిని సేవ్ చేయడం నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే పోలీస్ వ్యవస్థ కానీ అధికార యంత్రాంగాన్ని ఒక చిన్న విషయాన్ని ఈ రోజు ఇది వేదికగా చెప్పుకోదలుచుకున్నాను. అక్కడి నుంచి మేము వస్తున్నప్పుడు అక్కడ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోటోలు తీసి మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు, మీరు యాక్సిడెంట్ చేశారా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అప్పటికే ఆ ప్రమాదం జరిగే ఫైవ్ మినిట్స్ అయిపోయింది, ఎవరు దాన్ని ఎత్తేదానికి కూడా ప్రయత్నం చేయట్లేదు. ఆపత్కర పరిస్థితుల్లో ఎవరైనా కూడా ప్రమాదంలో ఉన్న వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్లొచ్చు అనేది అవేర్నెస్ చేయాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తల నుంచి అంత బ్లీడ్ అయిపోయిన తర్వాత అట్లే వదిలేస్తే కొన్ని నిమిషాల్లో ఏమైనా జరగచ్చు. నేను అందరికీ అదే చెప్తాను, అధికార యంత్రాంగాన్ని కూడా ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడడానికి ఎవరైనా అర్హులే. దగ్గరలో ఉన్న హాస్పిటలైజేషన్ కి తొందరగా తీసుకెళ్లి ప్రాణాన్ని కాపాడడం తప్పేం కాదు. వాళ్ళు దర్యాప్తు చేసుకుని ఏది నిజా నిజాలు తెలుసుకుంటారు. కానీ ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడాలి, అది మన బాధ్యత, నైతిక హక్కు అనేది మాత్రం తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యాయి కాబట్టి డివైడర్ మీద అట్లా ఉంది. కియా చాలా సేఫ్టీ వెహికల్ నాకు తెలిసి, కాబట్టి అంత సేఫ్ గా ఉన్నారు అనుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ మా పార్టీలు ఏముంది, మనిషి కావాలి.
మానవతా దృక్పథంతో చేయాలి. దట్ నేను నోన్ పర్సన్, అంత ప్రమాదంలో ఆయన నన్ను గుర్తించి కిషోర్ ఏం జరిగిందని అంటున్నారు. ఆ, ప్రతి ఒక్కడి కర్తవ్యం అది. మన మధ్య ఉన్నారు పాపని చంద్రశేఖర్ రెడ్డి గారు. అండి రికవర్ అవుతున్నారు.